హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి పేపర్ ప్యాకింగ్ మానేశారండి. అట్టలతో ప్యాకింగ్ చేసేవారు, మొత్తం మానేశారు. ఇదంతా కూడా వాటర్ ప్యాకెట్లు, అది ప్లాస్టిక్ ప్యాకింగ్ మొత్తం కవర్లు పొద్దునకి పంచాయతీ వాళ్ళు తీసుకెళ్ళి తగలపెట్టడం తప్ప వేరే మార్గం లేదు వాళ్ళకి. రీసైక్లింగ్ లేదు కాబట్టి. మన వాటర్ బాటిల్స్, ప్రతి చెత్త కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు రీసైక్లింగ్కి వెళ్ళకపోతే అండి, ప్రతిరోజు ఈ ప్లాస్టిక్ పొగతో నరకమండి. చూడండి, plastic packing, paper packing లేదండి. ఇంకా పేపర్ ప్యాకింగ్ లేదు. ఇది ఒక్క చోటనేంటండి, ప్రతి చోట ఇంత వేల టన్నుల్లో ప్లాస్టిక్ కాల్చేస్తుంటే ఇదంతా భూమిలోంచే తీస్తున్నారు, గుల్ల చేసి పాడేస్తున్నారండి భూమిని. అలాగే ఇంకుడు గుంటలు అస్సలు లేవండి, ఇంకుడు గుంటలు అస్సలు లేవు. ఇంకుడు గుంటలు లేక కూడా వాటర్ భూమిలోకి ఇంకట్లేదు. అదొక ప్రాబ్లం భూకంపాలు రావడానికి. చూడండి ఎంత దారుణంగా ఉంది చూడండి. పేపర్ ప్యాకింగ్ ఇంక చేయడం లేదు, ఓన్లీ ప్లాస్టిక్ ప్యాకింగ్. సులువుగా ఉంటుందండి, తక్కువ ఖర్చు. ఏం లేదండి, ప్రజలకే ఉపాధి కలుగుతుంది అన్న దాన్ని ప్రభుత్వం విడిచిపెడితే కనుక ప్రకృతి మీద దృష్టి పెట్టి భావితరాలకు పచ్చదనం ఇంకొన్ని వేల సంవత్సరాలు భూమి నిలబడద్దండి. భవిష్యత్తులో ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఈ ఉపాధి కలుగుతుంది అన్న దాన్ని తప్ప ఎక్కిన కొమ్మని నరుక్కున్నట్టే అండి. ఎక్కిన కొమ్మని నరుక్కున్న చందంగా ఉంది ప్రభుత్వం ఇలా ఉపేక్షిస్తుంటే. ప్రజలకి ఉపాధి కలుగుతుంది. ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ గ్లాసులు, అదో చిన్న paper packing, plastic packing. ప్రతిదీ ఇలా పడేస్తున్నారండి. పొద్దున్నకి కాల్చేస్తారు. ఈ పొగ అంతా కూడా ఊర్లోకి, ప్రజల ఇళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఎయిర్ క్వాలిటీ బాగా తగ్గిపోతుందండి. ఎయిర్ క్వాలిటీ బాగా తగ్గిపోయింది. ఫారినర్స్లో ఎంత చక్కగా ఉంటుందండి. ఇండియా కూడా చెత్త పంపిణీ రవాణా చేస్తున్నారట. సింగం సినిమాలో చూసాను చూడండి, బోల్డు వ్యర్థాలు ఇండియాలో తీసుకొచ్చి పడేస్తున్నారట. ఇలా అయితే ఎలా చెప్పండి? ప్రభుత్వం కల్పించుకొని చాలా ఉపేక్షిస్తుందండి. ప్రజలకి ఉపాధి కలుగుతుంది అన్నది తీసి పడేస్తే భావితరాలకు మంచి పచ్చదనం, భరోసా ఇవ్వచ్చండి మన పిల్లలకి.